సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy. Doctor అయినా న్యాయవాది అయినా ఏ వృత్తిలోనైనా పనిచేసే వారికి వారి సొంత గుర్తింపు ఉంటుంది. వివిధ వృత్తుల్లో యూనిఫామ్ రంగు కూడా మారుతూ ఉంటుంది. వైద్యులు ఎక్కువగా తెల్లటి కోటు ధరిస్తారు, న్యాయవాదులు నల్లటి కోటు ధరిస్తారు. కానీ లాయర్స్ నల్ల కోటు, వైద్యులు తెల్లటి కోట్లు మాత్రమే ఎందుకు ధరిస్తారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుక ఫ్యాషన్ లేదా సాంప్రదాయం మాత్రమే కాదు, లోతైన ఆలోచన, చరిత్ర దాగి ఉంది. వీటిని ధరించడం వెనుక ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ విషయాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. తెలుపు రంగు ఎల్లప్పుడూ స్వచ్ఛత, పరిశుభ్రత, విశ్వాసానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. వైద్య రంగంలోని నిపుణులు తెల్లటి లాంగ్ కోట్ లేదా ల్యాబ్ కోట్ అంటే ఆప్రాన్ ధరిస్తారు. ఈ కోట్ కాటన్, లెనిన్, పాలిస్టర్ లేదా రెండింటి మిశ్రమంతో తయారు చేయబడింది. దాని కారణంగా వాటిని అధిక ఉష్ణోగ్రతల వద్ద లేదా దాని తెల్లటి రంగు కారణంగా ఉతకవచ్చు. తెలుపు రంగు మీద మరకలు ఈజీగా కనబడతాయి. దీంతో వాటిని ఉతకడం చాలా సులభం. డాక్టర్లు తెల్ల కోటు ధరించడం వెనుక చరిత్ర, ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. డాక్టర్లు తెల్ల కోటు ఎందుకు ధరిస్తారంటే తెల్ల కోటు సాంప్రదాయం, చరిత్ర కూడా ఆసక్తికరంగా ఉంటుంది. పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో వైద్య శాస్త్రం వేగంగా అభివృద్ధి చెంది ఆసుపత్రులలో పరిశుభ్రతపై శ్రద్ధ చూపబడినప్పుడు వైద్యులు తెల్లటి కోట్లు ధరించడం ప్రారంభించారు. తెలుపు రంగుపై మరకలు సులభంగా కనిపిస్తాయి. ఇది వైద్యులకు శుభ్రత, పరిశుభ్రత గురించి అవగాహన కలిగిస్తుంది. తెల్లటి కోటు ధరించడానికి రెండవ పెద్ద కారణం నమ్మకం. ఒక రోగి తెల్ల కోటు ధరించిన వైద్యుడిని చూసినప్పుడు ఆ వ్యక్తి తనకు సరైన చికిత్స ఇవ్వగలడని నమ్మకంతో ఉంటాడు. తెలుపు రంగు ప్రభావం చాలా లోతైనది. ఇది రోగులకు మానసికంగా శాంతి, భద్రత కలిగిస్తుంది. తెలుపు రంగు యొక్క మరొక అంశం ఏంటంటే అది ఆరోగ్యం, స్వచ్ఛతను సూచిస్తుంది. ఆసుపత్రులు, క్లినిక్లలో పరిశుభ్రత స్థాయి చాలా ముఖ్యం. దీనిని దృష్టిలో ఉంచుకొని తెల్లటి కోట్లు ధరిస్తారు. ఇది వైద్యులకు పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యతను కూడా గుర్తు చేస్తుంది. లాయర్స్ నలుపు రంగు ఎల్లప్పుడూ తీవ్రత, శక్తి, గౌరవానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అందుకే న్యాయవాదులు తమ వృత్తి జీవితంలో నల్ల కోట్లు ఉపయోగిస్తారు. జడ్జీలు, లాయర్లు నల్ల కోటు ధరించడం వెనుక ఎంతో చరిత్ర దాగి ఉంది. దీని వెనుక శాస్త్రీయ కోణం కూడా దాగి ఉంది. నలుపు రంగు క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసాలకు ప్రతీకగా పరిగణిస్తారు. ఈ లక్షణాలు లాయర్స్, జడ్జీలకు ఉండాలనే ఉద్దేశంతోనే ఈ రంగును ఎంపిక చేశారు. లాయర్స్ నల్ల కోటు ఎందుకు ధరిస్తారంటే చరిత్ర గురించి చెప్పాలంటే పదిహేడవ శతాబ్దంలో బ్రిటిష్ రాజు చార్లెస్ టూ మరణం తర్వాత లాయర్స్, న్యాయమూర్తులు నల్లటి దుస్తులు ధరించారు. అది సంతాపాన్ని వ్యక్తం చేయడానికి ఒక మార్గం. కానీ క్రమంగా అది ఒక సాంప్రదాయంగా మారింది. అది నేటికి కొనసాగుతోంది. నలుపు న్యాయం, సమానత్వం, తీవ్రతతో ముడిపడి ఉంటుంది. న్యాయవాదులు నల్లకోటు ధరించి కోర్టు గదిలోకి ప్రవేశించినప్పుడు వారు చేపట్టే కేసులలో తీవ్రత, నిజాయితీ ప్రతిబింబిస్తుంది. నల్లకోటు గురించి ఒక ప్రత్యేక విషయం ఏంటంటే ఈ రంగు కఠినమైన, శక్తివంతమైన వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. ఇది న్యాయవాది పని యొక్క తీవ్రతను స్పష్టంగా చూపిస్తుంది. ఇంకా చెప్పాలంటే నలుపు రంగు ఎటువంటి మరకలను సులభంగా చూపించదు. దీనివల్ల న్యాయవాదులు ఎల్లప్పుడూ ప్రొఫెషనల్ గా కనిపిస్తారు. ఒక విధంగా ఇది వారి వ్యక్తిగత, వ్యక్తిపరమైన ఇమేజ్ ను కాపాడుకోవడంలో సహాయపడుతుంది. ప్రపంచంలో చాలా దేశాల్లో కూడా లాయర్, జడ్జీలు నల్ల కోటు ధరిస్తారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఒకటవ చట్టం ప్రకారం లాయర్స్ నల్ల కోటుతో పాటు తెల్లటి బ్యాండ్ టైని ధరించడం తప్పనిసరి అయింది. న్యాయవాదుల నల్ల కోటు, వైద్యుల తెల్ల కోటు కేవలం ఫ్యాషన్ లేదా సాంప్రదాయ దుస్తులు కాదు, కానీ వాటిని ధరించడం లోతైన ఆలోచన, ఉద్దేశాన్ని వ్యక్తపరుస్తుంది. నల్ల కోటు కఠినంగా, గంభీరంగా కనిపించడం వల్ల న్యాయానికి గౌరవాన్ని సూచిస్తుంది. అయితే తెల్లకోటు స్వచ్ఛత, నమ్మకాన్ని సూచిస్తుంది. వైద్యులు తమ రోగులకు చికిత్స చేయడంలో ఇచ్చే నిజాయితీ, శ్రద్ధను సూచిస్తుంది. గమనిక: ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, నిపుణుల సూచనల ప్రకారం ఈ వివరాలు అందించడం జరిగింది. SRK TV ఈ విషయాల్ని ధృవీకరించడం లేదు. ఖచ్చితత్వం, ప్రభావానికి SRK TV బాధ్యత వహించదు.